Hi hello welcome back to my channel Sugarfree kreation. ఈ june లో రిలీజ్ అయ్యే ఓటీటీ సినిమాలు, థియేటర్ సినిమాలు అండ్ series అప్డేట్స్ ఈ ఎపిసోడ్లో మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఫస్ట్ది అండర్ ప్యారిస్. ఇది ఫిఫ్త్ జూన్ నెట్ఫ్లిక్స్లో మల్టీ లాంగ్వేజ్లో రిలీజ్ చేయబోతున్నారండి. ఒక షార్క్ ప్యారిస్ సిటీలో ఎంటర్ అయ్యి అటాక్ చేస్తూ ఉంటుంది. ఎందుకు వచ్చింది, ఎలా దీన్ని కంట్రోల్ చేశారన్నదే ఈ cinema. Next Bad Boys Ride or Die sixth June world wide multi లాంగ్వేజ్లో సినిమా రిలీజ్ చేయబోతున్నారండి. బ్యాడ్ బాయ్స్ సిరీస్లో ఫస్ట్ రెండు సూపర్ క్లాసిక్స్ అనమాట. థర్డ్ పార్ట్ అయితే అల్టిమేట్గా ఉంటుంది. ఇప్పుడు ఇది నాలుగో పార్ట్ అనమాట. ఇద్దరు పోలీస్ ఆఫీసర్స్, ఒకరు will Smith, రెండు మార్టిన్ లారెన్స్. వీళ్ళ యొక్క గొడవ, ఆటలు, వీళ్ళ కోఆర్డినేషన్ అల్టిమేట్గా ఉంటుంది అనమాట. ఫన్, యాక్షన్ మిక్స్లో ఉంటుంది. ఈసారి కొంచెం సీరియస్గా ఉండేలా ఉందండి. ఎందుకంటే ఫాస్ట్ అండ్ ఫ్యూరియస్ కాన్సెప్ట్ లాగా రేస్ కేటగిరీలో ఉండటానికి అవకాశం ఎక్కువగా ఉన్నట్టు అనిపిస్తుంది. నేనైతే దీన్ని చూడటానికి ఈగర్గా వెయిట్ చేస్తున్నాను. నెక్స్ట్ హేరిచి అనేటువంటి ఇది కొరియన్ series. ఇది జూన్ సెవెంత్ నెట్ఫ్లిక్స్ లో స్ట్రీమింగ్ అవబోతుంది. తెలుగు డబ్ లో ఉంటుందన్నమాట. దీంట్లో లిమిటెడ్ series ఇది. యాక్చువల్గా చెప్పాలంటే ఇది ఒక స్కూలు టీన్కి బేస్ చేసుకొని తీసినట్టుగా ఉంది. డబ్బున్న పిల్లలు చదివే స్కూల్లో జరిగే అన్ని రకాల ఎమోషన్స్ ఉండటానికి అవకాశాలు దీంట్లో ఉన్నాయి. సో నెక్స్ట్ ఇంకా హిట్ మ్యాన్. ఈ హిట్ మ్యాన్ అనే సినిమా సెవెంత్ జూన్ నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ కాబోతుంది. హిట్ మ్యాన్ టైటిల్స్ చాలానే ఉన్నాయి ఈ సినిమాలు చాలా రకాలుగా. ఈ సినిమాలో ఒక అమ్మాయిని సేవ్ చేసే ప్రాసెస్లో ఈ హిట్ మ్యాన్ రంగంలోకి దిగుతాడు. అదే ఈ సినిమాలో మెయిన్ కోర్ కాన్సెప్ట్ కనిపిస్తుంది అనమాట. ఇప్పుడు నెక్స్ట్ మోటల్ మెలాటి అనే ఈ సినిమా జూన్ సెవెంత్న రాబోతుంది. ప్రైమ్లో స్ట్రీమింగ్ అవబోతుంది.
తర్వాత.
అదొక ఒక మోటల్ అనమాట. అక్కడికి వచ్చే వాళ్ళంతా కూడా చాలా సస్పిషియస్గా చనిపోతుంటారు అనమాట. ఎవరు ఎందుకు చంపుతున్నారు అనేది ఈ కాన్సెప్ట్. నెక్స్ట్ మనందరం వెయిట్ చేస్తున్న ఈ series కోసం అదే the boys నాలుగో సీజన్ థర్టీన్త్ జూన్ నుంచి ప్రైమ్ వీడియోలో స్ట్రీమింగ్ కాబోతుంది. ఈ ఒకేసారి అన్ని ఎపిసోడ్ రిలీజ్ చేయరంటండి. వారానికి ఒకసారి ఒక ఎపిసోడ్ మాత్రం రిలీజ్ చేస్తారు. ఈసారి కొంచెం పొలిటికల్ టచ్ ఎక్కువగా వచ్చినట్టు ఉంది. అలాగే కొత్త క్యారెక్టర్స్ కూడా ఎంటర్ అవబోతున్నట్టుగా ఉన్నాయి. చూద్దాం ఎలా ఉంటుందో. నెక్స్ట్ అల్ట్రామ్యాన్ రైజింగ్ అనేటువంటి యానిమేటెడ్ series. ఎప్పుడో అల్ట్రామ్యాన్ స్టార్టింగ్లో వచ్చింది. ఇప్పుడు మళ్ళీ రైజింగ్ అనేది యాడ్ చేసి దించారు. ఫోర్టీన్ జూన్ నెట్ఫ్లిక్స్లో రాబోతుంది ఇది. ఇక next Inside Out part two అనమాట. ఇది సినిమా అనమాట. వరల్డ్ వైడ్ జూన్ ఫోర్టీన్త్న రిలీజ్ చేస్తున్నారు. ఇంగ్లీష్లో మాత్రమే వస్తుంది, మన లాంగ్వేజ్లో లేదు. ఇది పాపులర్ యానిమేటెడ్ మూవీ అనమాట. ఫస్ట్ పార్ట్ మీ అందరూ చూసే ఉంటారు. ఎమోషన్స్, హ్యూమన్స్, ఎంటర్టైన్మెంట్ అన్నీ మిక్స్ చేసినటువంటి cinema. House of the Dragon season two sixteenth జూన్లో వరల్డ్ వైడ్ హెచ్బిఓ వాళ్ళు రిలీజ్ చేస్తున్నారు. మనకు సెవెంటీన్త్ జూన్ నాడు మల్టీ లాంగ్వేజ్లో జియో సినిమాస్లో చూసే అవకాశం ఉంది. అందులో రిలీజ్ చేస్తున్నారు. సీజన్ వన్ ఇంకా ఎవరైనా చూడకుండా ఉండుంటే కనుక, బ్యాలెన్స్ ఉంటే కనుక ఈ లోపు చూసేయండి. సీజన్ టూలో అయితే టీమ్ గ్రీను, టీమ్ బ్లాక్ ఒక బ్యాటిల్ ఎలా ఉండబోతుందో చాలా రసరంజకంగా ఉండేలా ఉంది, చూసేద్దాం. నెక్స్ట్ ట్రిగ్గర్ వార్నింగ్ అనేటువంటి సినిమా జూన్ ట్వంటీ ఎయిత్ నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ కాబోతుంది. ఫిమేల్ యాక్షన్ రివెంజ్ కాన్సెప్ట్లా ఉందన్నమాట ఇది. My lady Jane అనే series twenty seventh June prime వీడియోలో రాబోతుంది. టోటల్ ఎయిట్ ఎపిసోడ్స్ ఉంటాయి దీంట్లో. ఒకేసారి రిలీజ్ చేస్తారా, వారానికి ఒక్కొక్కటి రిలీజ్ చెప్ప రిలీజ్ చేస్తారా తెలియదు. లవ్, లస్ట్, ఎంటర్టైన్మెంట్, హిస్టారిక్ జానర్లో ఉండేలా ఉంది. నెట్ఫ్లిక్స్ ఫాలో అవుతున్నట్టున్నారు ఈ ప్రైమ్ వీడియో వాళ్ళు. Next A Quiet Place Day One అనే మూవీ ట్వంటీ ఎయిత్ జూన్ థియేటర్లో రిలీజ్ అవుతుంది. ఇంగ్లీష్లో మాత్రమే ఉంటుంది. సైలెంట్గా ఉండే సినిమా ఏ లాంగ్వేజ్లో ఉంటే ఏముంది, సౌండ్ చేస్తే ఆ ఏలియన్స్ క్రియేచర్స్ చంపేస్తుంటాయి. Part one and two already వచ్చాయి, వర్త్ వాచింగ్ థ్రిల్లర్స్. ఇక ఇప్పుడు ఇది స్పిన్ ఆఫ్ లా ఉంటుంది అనమాట. డే వన్ మానిస్టర్ అటాక్ జరిగేటప్పుడు అదే రోజు ఇంకో ఫ్యామిలీకి ఏం జరిగింది అనేది ఈ సినిమా యొక్క కోర్ కాన్సెప్ట్. సో ఇవి జూన్లో రాబోయేటువంటి సినిమాలు, ఓటీటీ సినిమాలు, series. అఫీషియల్గా, అన్అఫీషియల్గా ఇంకా చాలా ఉండొచ్చు. సడన్గా ఎంట్రీ ఇచ్చే సినిమాలు, series కూడా ఉంటాయని నాకు తెలిసినవి ఇందులో కొన్ని చెప్పాను, ఇంకా తెలియని కూడా ఉండుండొచ్చు. కోసం ఇలాంటి వీడియోలు చేస్తూనే ఉంటాను. నా కోసం మీరు కొంచెం లైక్లు, షేర్లు, సబ్స్క్రైబ్ లాంటివి చేసేయండి ప్లీజ్. నా ఛానల్ సపోర్ట్ చేయండి friends. Thank you for watching my video.